దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ బుధవారం ఉదయం పెద్దవేగి మండలంలోని కూచింపూడి, రామసింగవరం గ్రామాల్లో బహిరంగ చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాల పరిశీలన చేశారు. ఆయన స్థానిక దుకాణదారులు, గ్రామస్తులకు పరిశుభ్రత, పచ్చదనం, ఆరోగ్య రక్షణ ప్రాముఖ్యత వివరించారు. చెత్తను వేరుగా సేకరించి పారిశుద్ధ కార్మికులకు ఇవ్వాలని, బహిరంగంగా వేయకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ అధికారులు, స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉండడంతో ఆరోగ్యవంతమైన జీవనం సాధ్యమని ఎమ్మెల్యే అన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులకు, పెద్దలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ రీజియన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా హృదయపూర్వకంగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు కూడా. మీరందరూ విజేతలుగా మిగలాలని, వివిధ జిల్లాల నుండి మరి మాన్య.